దేశ రాజధాని ఢిల్లీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత 2 రోజులుగా కుండపోత వర్షాలు కురుస్తుండటంతో ఢిల్లీ నగరం అతలాకుతలమవుతోంది. వరద నీరు ముంచెత్తడంతో చాలా ప్రాంతాలు నీట మునిగాయి. రహదారులపై భారీగా వరద నీరు చేరడంతో వాహనదారులకు ట్రాఫిక్ కష్టాలు తప్పటం లేదు. Mehrauli, Badarpur, Parade Road, Cantonment, Dhaula Kuan, Gurdwara Rakabganj, Jesus Mary Marg, RK Puram sector ప్రాంతాల్లో వరదలతో జనజీవనం స్తంభించింది. కొన్నాళ్లుగా ఉత్తర భారతదేశంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో రాజధాని పరిసర ప్రాంతాల్లోని కాలనీల్లో భారీగా వరద నీరు చేరుకుంది. దీంతో బయటకు వెళ్లేందుకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలుచోట్ల అండర్ పాస్లు నీట మునిగాయి. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లల్లోకి సైతం వర్షపు నీరు ప్రవేశించింది. దీంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. రానున్న రోజుల్లో ఢిల్లీ, దాని పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది.